హాయ్ అండి, welcome to Suvarna vlogs. ఈరోజు కనుమ పండుగ కదండి, చికెన్ తెచ్చినాము. చూడండి, ఒక కేజీ చికెన్కి ఒక ఆనియన్ కట్ చేసుకున్నానండి. పచ్చిమిర్చి వచ్చి నిలువుగా కట్ చేసుకోవాలండి ఇట్లా. ఇవన్నీ మిక్స్ చేసి కలపడానికి ఒక టమాటా తీసుకున్నాను. పెరుగు, చిల్లీ పౌడరు, ధనియా పొడి, ఉప్పు, మిరియాల పొడి, జీలకర్ర, పసుపు అండి. ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలండి. ఇప్పుడు ఎంతెంత వేయాలని చూపిస్తాను మీకు. ఫస్ట్ ఇది వేస్తున్నాను టమాటా, ఉప్పు వచ్చి నేను కావాల్సినంత వేస్తానండి. పసుపు, ధనియా పొడి ఒకటిన్నర స్పూన్ వేసినాను. చిల్లీ పౌడర్ వచ్చి రెండు స్పూన్లు వేస్తానండి. బాగా కారం పడుతుంది, చూసుకొని మళ్ళీ కలుపుకోవచ్చు. జీలకర్ర పొడి, మిరియాల పొడి అండి నేను కొద్దిగా వేసుకుంటాను. కొద్దిగా పెరుగు వేసుకోవాలండి. కొంచెం నూనె వేస్తానండి. ఇప్పుడు అంతా బాగా కలపెట్టాలండి. ఫుల్ ఫుల్ మిక్స్ చేసుకోవాలండి. సూపర్గా ఉంటుందండి ఇదంతా. అంతా బాగా అంతా మిక్స్ కావాలి. ఇది అంతా కలిపేసినానండి. ఇప్పుడు వచ్చి ఇది మూడు పాయలు వెల్లుల్లి సొంటి అండి. అంతా ఒలిచేసి మిక్స్ చేసుకొని దాంట్లో వేసి కలపాలండి. ఇదంతా కొలిచి పెట్టుకున్నానండి. అల్లం ఇది మిక్సీ జార్లో వేస్తాను.
చూడండి, వెల్లుల్లి పేస్ట్ ఇది మిక్సీకి వేసుకున్నాము. బాగా నైస్గా రుబ్బుకొని అది కూడా మిక్స్ చేసి పెట్టుకోవాలండి. ఫుల్ బాగా అంతా కలిపేసి పెట్టుకోవాలా.
అన్నం చేస్తావాక?
పెనం కాగిందండి, నూనె వేస్తాను.
నానా కూర్చో.
నూనె కాగిపోయిందండి. కొద్దిగా ఆవాలు వేస్తాను. ఆవాలు వేగిపోయినాయి. చెక్క లవంగా ఆనియను ఎర్రగడ్డలన్నీ కట్ చేసి వేసుకున్నాను. తులసి గ్యాస్ అయిపోయిందా?
లేదే, ఆరిపోయింటుంది ఇంకా. ఏమో ఈసారి ఏమైనా కొనిస్తుంది మా అమ్మ అనుకుంటే
అన్నీ ఆనియన్స్ అన్నీ వేసుకున్నాను అండి. బాగా అన్నీ కలబెట్టుకోవాలా. ఎర్రగడ్డలు వేగినాయండి.
ఆ,
కొద్దిగా పసుపు వేసుకుంటా. ఆల్రెడీ దాంట్లో వేసినాం కదా చికెన్లో, కొంచెం తర్వాత కొంచెం వేసుకుంటాను.
దాన్ని మళ్ళీ కడిగేది రిస్క్ కదమ్మా, ఎట్లా కుదురుతుంది దాన్ని.
ఎర్రగడ్డలు బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగాలండి. బాగా నూనెలోనే వేగాలి. ఇప్పుడు టమాటా వేసుకుంటానండి. ఒక టూ మినిట్స్ అట్లా వేయించాలి టమాటా వేసినాక. చికెన్ చూడండి బాగా అంతా కలిసిపోయింది కదా, మనం కలిపి పెట్టినాం కదా. ఇప్పుడు వేసేసుకోవాలి తిరువాతలో ఫుల్ అంతా వేసేసుకోవాలండి. అంతా బాగా కలబెట్టాలండి ఫుల్, కిందికి పైకి అంతా ఫుల్. తర్వాత అంతా బాగా కలిసేటట్టు బాగా కలబెట్టుకోవాలన్నమాట. బాగా కలబెట్టినా చూడండి ఫుల్.
కొంచెంసేపు బాగా ఉడకాలండి. ఇప్పుడు ఉడుకుతుంది. తర్వాత నీళ్ళు వేసుకోవాలండి. కొంచెం ఫ్రై అయినాక మూత తీసి చూస్తామండి. చూడండి, దాంట్లో ఉండే నీళ్ళన్నీ బాగా వచ్చేసినాయి సపరేట్గా. ఇవంతా ఇమిరిపోయినాక మళ్ళీ మంచి నీళ్ళు నీళ్ళు వేసుకోవాలి. బాగా అంతా కలబెట్టుకోవాలన్నమాట, కిందికి పైకి అంతా ఫుల్. అప్పుడు తిరువాతకు ఒక టమాటా వేసినామండి. ఇప్పుడు ఒక టమాటా వేస్తాను. అట్లే పెట్టేస్తే బాగా ఉడికిపోతుంది మెత్తగా. మూత పెట్టేస్తాను. మూత తీసి చూస్తాము. ఇప్పుడు నీళ్ళు వేసుకోవాలండి. ఇది చికెన్ కడిగి పెట్టి కడిగి పెట్టినా కదా, అది అంత మిక్స్ చేసి పెట్టినా కదా, దాంట్లో నీళ్ళు కడిగి వేసినానండి. వేసుకుంటున్నాను. బాగా ఉడకాలండి. కొంచెం ఉడికింది. బాగా ఉడికిపోతుంది. కొంతసేపు ఒక టెన్ మినిట్స్ అంతే అండి, అయిపోతుంది.
కట్ చేసే అటుకి.
చూడండి, కూర ఉడికిపోయింది, బాగా ఉడికిపోయింది. నూనె అంతా చూడండి సపరేట్ అయింది. పీసులు కూడా బాగా ఉడికినాయండి. ఇప్పుడు ఒక స్పూన్ కార్న్ఫ్లవర్ వేసుకోవాలండి. వాటర్లో బాగా కలిపేసి దాంట్లో వేసేసేయాలండి. అంత బాగా ఇట్లా కలబెట్టుకొని
వీడన్నా కొంచెమన్నా తిన్నాడు ఈ పాప చూడే.
చూడండి వేసేసుకోవాలి అంతే. చూడండి మసాలా అంత గ్రేవీ బాగా చిక్కబడుతుందండి ఇప్పుడు కార్న్ఫ్లవర్ వేసినాక. అంతే అండి, ఒక టూ మినిట్స్ పెట్టుకోవాలి, ఎక్కువ పెట్టుకోకూడదు.
చూడు వాడు అట్లనన్నా తిన్నాడు. తింటాడు.
అంతే అండి, సూపర్ సూపర్గా కార్న్ chicken cornflour ready అయిపోయిందండి. సూపర్గా ఉంటుందండి, మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నానండి. కొద్దిగా సన్నగా కట్ చేసుకొని వేసేయడమే అండి. లాస్ట్లో వేయాలండి కొత్తిమీర. అంతే అండి.
అయిపోయిందండి. స్టవ్ కట్టేస్తున్నాను. Yummy yummy super tasty chicken cornflour fry ready అండి. చూడండి, చాలా బాగుంటుందండి. అన్నంలో కలుపుకుంటే చపాతీ కూడా బాగుంటుంది, రైస్ కూడా సూపర్ ఉంటుందండి. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరే చెప్తారు అంత బాగుంటుందండి. ఓకే అండి, అందరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.